యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము.
మన ఆత్మకు రక్షణ కలుగుతుంది, మన శాంతి సమాధానం దయచేస్తాడు. దేవుడు చనిపోతే నరకం, మన పాపం వల్ల వచ్చే నరకం నుంచి తప్పించి దేవుడు పరలోకాన్ని మోక్షాన్ని ఇస్తాడు బిడ్డ. కాబట్టి ఈ లోకం ఉన్నప్పుడే మనం జీవితాన్ని సరి చేసుకోవాలి. ఇంట్లో దీపం ఉన్నప్పుడే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు వైపు తిరిగి నడచాలన్నమాట. కాబట్టి లోకం అశాశ్వతమైనది కదా, ఏదో ఒక రోజు లోకాన్ని విడిచిపెట్టాలి. కాబట్టి లోకాన్ని విడిచిపెట్టే లోపల జీవం కలిగినటువంటి దేవుని తెలుసుకుని మన పాపం వలన వచ్చే శిక్ష అందరూ నమ్ముతారు, నరకం నరకంలో ఆ నరకం నుంచి తప్పించబడ్డానికి ఆయన ఈ లోకానికి వచ్చాడమ్మా. మనకి ఈ లోకంలో శాంతి సమాధానంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది చూడండి, భర్త త్రాగుడు వలన భార్య పిల్లలు సంతోషంగా ఉంటారా? బాధపడతారా లేదా? గొడవలు పడినందువల్ల. అందుకు దేవుడు సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా చెడు అలవాట్లను వదిలేసుకొని పాపాన్ని తీసేసుకొని మంచి మార్గంలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు అంట. నేను కూడా ఒకప్పుడు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించేవాడిని. ఎప్పుడైతే యేసుక్రీస్తుని తెలుసుకున్నానో నా యొక్క జీవితాన్ని మార్చుకొని ఈరోజు మంచి మార్గంలో సంతోషంగా సమాధానంగా ఉన్నాం. కాబట్టి ఆయన చెప్పాడు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి మోక్షం చేరలేరు అన్నాడు అనమాట.
కాబట్టి ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం, అంతే కదక్క. అలాగే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని మంచి మార్గంలో నడవాలన్నమాట. ఎందుకంటే మన యొక్క పాపాలు క్షమించబడుకోకుండా చనిపోతే అక్కడ ఆరని అగ్ని, పురుగు చావదు. యుగ యుగాలు మన శిక్ష అనుభవించాలన్నమాట. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం లేక యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసం ఆయన చనిపోయి తిరిగి మూడవ దినమున లేచాడు అనమాట. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే, పశ్చాత్తాపడితే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మ రక్షణ పొందుతుందమ్మా. కాబట్టి మీకు ఇచ్చిన పత్రికలు కూడా చదివి దేవుని మాటలు తెలుసుకుని, సరేనా? సరే సరే, పిల్లలతో మాట్లాడుతున్నాను, పిల్లలతో ఒక పలకరిస్తాను అంతే. ఓకే, బాయ్, బాగా చదువుకోండి.
జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. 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 సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా.
ఊరంగా
యేసు రక్తము మనల్ని స్వస్థత కలిగిస్తుంది. మనకి ఎటువంటి బలహీనతలున్నా, సమాధానం లేకున్నా సమాధాన పరుస్తుంది. దేవుడు సహాయం చేస్తే మనకి.
నేను ఆ దేవుని పట్టించుకొని ఆ దేవుని మొక్కున్నాను. చావల్లా బతకాలన్నా టెన్షన్లోనే ఉన్నాను. అట్లా ఆరోగ్యం బాగాలేకుండా అయింది నాకు. గుండె ఆపరేషన్ పడి కాలు ఇరిగిపోయి కింద పడి చేసుకునే దిక్కు లేక చేసుకొని నీకు ఓపిక లేక అంత మన చిత్తం అనేది చెడిపోయింది అన్నమాట.
అవునవును.
మాకు ఎవరు లేరు.
ఒక మాట ఉంది చూడు పెద్దమ్మ, దేవుని యొద్దకు మీరు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునన్నాడు. మీకు ఎటువంటి దిగులున్నా చింతున్నా దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాటలు విన్నా కానీ దేవుడు నీకు సమాధానపరుస్తాడు, నెమ్మది దయచేస్తాడు. దేవుడు మనల్ని ఆ, తన యొక్క సహవాసంలో తనకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలు తమతో ఉంటే సంతోషపడతారు. అలాగే దేవుడు కూడా మనల్ని సృష్టించినటువంటి ఆయన ఆయన మార్గంలో ఉండి ఆయన చిత్తాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. మేము కూడా మాకున్న ప్రాబ్లమ్స్ బట్టి చనిపోవాలనుకోండి పెద్దమ్మ, ఇద్దరు అక్కోళ్ళు, ఒక అన్న, అమ్మ, నేను, ఐదు మంది కలిసి మాకున్న అప్పుల సమస్యల నుండి మాకున్న బాధలను బట్టి చనిపోవాలనుకోండి. ఒక ఆయన ఇట్లా దేవుని గురించి చెప్తే దేవుని దగ్గరకు వచ్చినాం. మాకున్న అప్పుల సమస్యలు, మాకున్న బాధలు, కష్టాలు అన్నింటిని కూడా దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు మా యొక్క సమస్యల నుంచి విడిపించాడు. చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని దేవుడు ఈరోజు బ్రతికించి ఒక సాక్ష్యం నిలబెడుతున్నాడు అన్నమాట.
మాకు ఇంకుండేదన్న ఉండడు, మాకు ఇంకుండేదన్న ఉండడు.
ఆ?
మా రొడ్డలు మా వాళ్ళు మా
దేవునికి కులం ఏం సంబంధం లేదు పెద్దమ్మ.
మా వాళ్ళు పట్టించుకోరు అన్నమాట.
మేము కూడా బోయళ్ళము.
మాకు రొడ్డలు మాకు దుమ్మిరన్న ఉన్నాడు.
దగ్గర పెద్దమ్మ, పెద్దమ్మ ఒక మాట విను.
ఆ దేవుడు ఈ దేవుడు అంటే ఆయన పట్టించుకోడు అన్నమాట.
దీంట్లో రెడ్డీస్ ఉన్నారు, అందరూ ఈ బ్రాహ్మణులు ఉన్నారు.
అన్ని దేవుళ్ళు ఒకటే నాకు తెలుసు. ఎవరు నమ్మకం వాళ్ళది అనమ్మా, ఎవరి ఇష్టం వాళ్ళది.
అదే ఎవరి ఇష్టం వాళ్ళదే.
ఇప్పుడు నీకు ఇష్టం ఉంటుంది, నీకు ఇష్టం ఉంటుంది, నాకు ఇష్టం ఉంటుంది.
ఇప్పుడు అట్లా కాదు పెద్దమ్మ, ఒక మాట సరిగ్గా మాటల్లో లోకంలో మంచి ఉంది, చెడు ఉంది.
నేను ఆ దేవుని నమ్ముతలేను, నాకు ఉప్పునేశ్వరుని నమ్ముతలేను.
మంచి తీసుకోవాలి, చెడు విడిచిపెట్టాలి.
అన్నీ ఉన్నాయి. ఇంకా
కీడుంది, మేలుంది. మేలు తీసుకోవాలి, కీడుని వదిలేయాలి.
ఉన్న రెండు నాలుగు ఉండేది ఆయన కొనమన్నప్పుడు పోయేది.
అట్లా అట్లా కాబట్టి
ఇంకా యాది పట్టించుకునే లేదు, మేము ఏది పట్టించుకునేది లేదు. ఇద్దరికి ఆరోగ్యం బాగాలేదు.
సరే పెద్దమ్మ,
ఆయన గుండె ఆపరేషన్ పడింది, నాకు కాలు ఇరిగిపోయింది.
దేవుడు నీకు సమాధానం దయచేస్తాడు. నువ్వు
ఇద్దరు బిడ్డలు మా ఇంటికి పోయినారు, పలకొచ్చే దిక్కు లేరు, ఆస్తి లేదు, కొడుకులు లేరు, తెచ్చిపెట్టడం ఏది లేదు. మామే మరి గణంలో పడిపోయినాము. ఇంకా పలకరించి దిక్కు లేక, అడిగే దిక్కు లేక, పరిస్థితి బాగాలేక, ఎక్క పోలేక, యా బిడ్డలు తోలుకుంటా లేరు.
పెద్దమ్మ
సొసైటీ బతికే బతుకన్నట్లు వాళ్ళు.
పెద్దమ్మ నువ్వు నాకు తల్లిలాంటి దానివి. నీ యొక్క బాధ నేను అర్థం చేసుకుంటున్నా. కాబట్టి నువ్వేం దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు. దేవుడు తోడు ఉంటాడు. ఆయన దగ్గరకు వస్తే, ఆయన మాటలు వింటే నీకు దేవుడు సమాధానం దయచేస్తాడు. నేను మంచి మాట అయితే తీసుకో, నీకు నచ్చితే.
నువ్వు నువ్వు కరెక్ట్ అని చెప్తలేను. నువ్వు నువ్వు మంచి అన్ని దేవుళ్ళు ఒకటే.
కాదు పెద్దమ్మ, ఒక మాట చూడు.
నేను అన్ని దేవుళ్ళను చేసిన అన్ని దేవుడు ఏ దేవుని శ్రద్ధ లేదను నేను.
అది
ఏ దేవుణ్ణి చిన్నప్పుడు చేసినా నాకు లేదు. ఏ దేవుని నమ్ముతావు చెప్పు?
పెద్దమ్మ,
ఇంత అంత అప్పటి నుండి దేవుని ఉప్పునీరన్న స్వామిని అంత పాపం నుంచి చేసిన దేవుని ఉప్పునీరన్న స్వామిని మళ్ళీ ఆయననే నాకు లేదు సహకారము. నీ ఆ దేవుని నమ్మాలా నేను? ఆ దేవుని ఎవరు నమ్ముతలేను ఇప్పుడు. ఇంకా ఉండడమా సావడమా బతకడం ఉన్నారు నాళ్ళు ఆయన భగవంతుడు పైన ఎన్ని నాళ్ళు ఉండాలనుకుంటే అన్నాళ్ళు పెట్టాను, ఎన్నాళ్ళు అనుకోని అంతే.
ఇప్పుడు పెద్దమ్మ ఒక మాట ఉంటుంది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని. మన ప్రాణము కాదు
మనమే సుఖపడతాము, సంతోషంగా ఉంటాం. బా ఇంత సంతోషాన్ని విడిచిపెట్టి చచ్చిపోవాలనే ఆశ లేదుగా, చచ్చిపోయింది ఆశ అంతా.
కాదు పెద్దమ్మ, ఒకటి అర్థం చేసుకో. మనం చావాలి లేదా బతకాలనుకున్నా కానీ
మన దేవుడు మన సంతోషం లేనప్పుడు మనకు అవసరం ఆ జీవితాలు ఆశ.
కాదు, దేవుడు మనల్ని తీసుకోవాలనుకుంటే మన చావు వద్దన్నా కానీ వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను భూమి మీద పెట్టినాడంటే ఏదో కారణం ఉంది. ఏదో కారణం లేనిది నువ్వు ఈ భూమి మీద ఉండవు. ఆ కారణం ఏందనేది నీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ కొన్ని రోజులు ఉన్న తర్వాత తెలుస్తుంది. కానీ నువ్వు తెలుసుకో. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితులు దేవుని దగ్గరకు వచ్చినాను అనమాట. అట్లా నీకు కూడా దేవుడు సమాధానం దయచేస్తాడు పెద్దమ్మ.
సరే సార్,
పైసా దేవుని ఒక మాట మంచి మాట. నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు అమ్మ. ఆయన నమ్ముకు మన పాపాలు క్షమించబడితే మన శాంతి సమాధానం దయచేస్తాడు.
సరేలే నేను
మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో చదివించుకోండి, దేవుని మాటలు తెలుసుకోండి, ప్రభు గురించి తెలుసుకోండి.
అవులే
సరేనా? పైసా.
సరే.